తాజా అందిన వార్త, బ్రేకింగ్ న్యూస్. ఇప్పుడు తాజా అందిన వార్త, ఈరోజు నైట్ సిక్స్కి సెవెన్కి ఎయిట్ లోపల భారీగా వర్షం వర్షపాతం భారీగా పడును. ఒక ఏడు జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేశారు. సీఎం గారు చంద్రబాబు గారు, నరేంద్ర మోడీ గారు స్కూల్కు కాలేజీలకు సెలవులు ప్రకటించారు. ఓకే, ఇప్పుడు అందిన వార్త నేను స్క్రీన్ మీద వీడియో అప్లోడ్ చేస్తా, ఒక ఇటు అప్లోడ్ చేస్తా, చూసి అందరూ జాగ్రత్తగా ఉండాలని మరి కోరుకుంటున్నా. చాలా లాంగ్ అయిపోతుంది. ఓకే, బాయ్ గైస్, సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్, బాయ్.